ఇవి చూస్తుర్రు కదా, ఇవి చిన్న చిన్న రాళ్ళు ఏంటి అనుకుంటున్నారా? ఇవి పేదోడి ఆకలి నింపేటువంటి రేషన్ బియ్యం. ఇవి 2 నుంచి 3 కిలోలు ఉన్నాయి. అంటే ఇస్తారు కదా చాలా, ఎన్ని కిలోలు. దీంట్లోంచి ఇలా వెతుకుతూ ఉండగా నాకు 1, 2 కాదు, చాలా వందల సంఖ్యలో రాళ్ళు కనిపించినాయి. యాక్చువల్గా నేను అన్నీ పడేసి మళ్ళీ వెతుకుతూ ఉంటే డౌట్ వచ్చింది, ఇది ఎందుకు వీడియోగా చేసి పెట్టొద్దు అని. ఇంకా చూడండి, వెతుకుతూనే ఉంటే మస్తు చాలా దొరుకుతూనే ఉంటాయి. యాక్చువల్గా వీళ్ళు బరువు అంటే తూకం వేస్తారు కదా, ఆ బరువు అనేది ఈ రాళ్ళతోటి. ఇదిగో చూడండి, ఎంత చిన్న రాయి కదా, మన కడుపులోకి వెళ్తే ఏం కాదు ఇది. అంటే మనము ఈ రాళ్లతో ఉన్నటువంటి బియ్యాన్ని తింటున్నాం అన్నట్టు. పేదోడు కొనుక్కొని సన్న బియ్యం తినలేడు. ఈ బియ్యం రూపంలో ఉన్న రాళ్ళు మన కంటికి కనిపించేవి. వీటిని మనం ఏం చేస్తాం, వండేసుకొని తినేస్తాం. తింటూ ఉంటే నోట్లోకి రాళ్ళు వస్తాయి. ఇందులో నాకు ఇంకోటి ఏంటంటే కలర్ కలర్ బియ్యం కూడా ఉన్నాయి. ఈ కలర్లు ఎందుకున్నాయో నాకు తెలియట్లేదు. బ్లూ కలర్ ఉన్నది, పింక్ కలర్ ఉన్నది. ఓకే, కలర్స్ సంగతి తర్వాత. కానీ ముఖ్యంగా చూసుకుంటే ఈ స్టోన్స్, ఈ మట్టి పిల్లలు ఇవన్నీ ఎందుకు ఉంటాయి అసలు? అసలు ఇలాంటి బియ్యం ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఇవ్వకపోతే సరిపోద్ది కదా. చూడండి ఒకసారి, ఇది ఏర్పడుతుంది, ఇది ఏమన్నా ఇది రైస్ లాగానే ఉంది చూడండి. ఆ స్టోను లోపల మింగేస్తే చిన్నపిల్లలు ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? పేదోడికి అనారోగ్యం. చూడండి, చాలా ఉన్నాయి. ఇంకా నేను ఇంకా సరిగ్గా చూడలేదు, కానీ ఇక్కడే ఉన్నాను కదా, ఇంకా మొత్తం తిప్పలేదు, ఇంకా మొత్తం వెతకలేదు నేను. ఇక్కడే ఉండి ఇలా ఇలా అంటే వస్తూనే ఉన్నాయి, ఇదిగో కనిపిస్తూనే ఉన్నాయి. వీటిని కుప్పలు కుప్పలుగా అంటే వీళ్ళు దీంట్లో కలుపుతారా, లేకపోతే రైతే వడ్లతో పాటు ఈ రాళ్ళను కూడా పండించి పంపిస్తున్నాడా వీళ్ళకు? మరి ఏంటేమో, ఎందుకు ఇలాంటి బియ్యం ఇవ్వడం ఎందుకు, ప్రజల ప్రాణాలతో ఆడుకోవడం ఎందుకు? ఈ తుచ్చపు ప్రభుత్వాల వల్ల వీటిపైన మార్పులు తీసుకురారు. కానీ అసెంబ్లీలో కూర్చొని నువ్వు ఎన్ని కోట్లు తిన్నావు, నువ్వు ఎన్ని కోట్లు తిన్నావు, నువ్వు ఎన్ని కోట్లు పంచుకున్నావు, ఎవడు ఎన్ని కోట్లు పంచుకున్నాడో ఏమో మాకు తెలియదురా బాబు, మీరే పంచుకోండి, మమ్మల్ని అప్పుల పాలు చేయండి, కానీ మాకు సరైన తిండి, సరైన వైద్యం, సరైన విద్య. చూడండి ఎన్ని రాళ్ళు.